Hi friends, welcome to CSK vlogs. ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను. ఈరోజు మనం సూర్యాపేటలో ఉన్న విశాల్ మెగా మార్ట్కి వచ్చాము. ఇక్కడ డిమార్ట్లో లాగానే అన్ని వస్తువులు దొరుకుతాయి. ఇక్కడ ఆల్ ఐటమ్స్ అవైలబుల్గా ఉంటాయి. ఇప్పుడు చూస్తున్న ఈ స్కర్ట్స్ మనకి కేవలం 399 రూపాయలు మాత్రమే అండి. ఇక్కడ చూస్తున్న మీరు ఈ వైట్ స్కర్ట్ కానీ, ఇటు సైడ్ ఉన్న స్కర్ట్స్ కానీ, ఈ స్కర్ట్స్ అన్నీ మనకి 399, 599కి మాత్రమే వస్తున్నాయి. ఈ విశాల్ మెగా మార్ట్ని మూడు భాగాలుగా చేసి పెడుతున్నాను. ఇది మొదటి భాగము. ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తున్నది ప్లాజో పాయింట్. ఈ ప్లాజో పాయింట్ వచ్చేసి మనకి 199 రూపాయలు మాత్రమే అండి. ఈ ప్లాజో పాయింట్, ఇక్కడ రకరకాల ప్లాజో పాయింట్లు ఉన్నాయి. ఏదైనా సరే మనకి 199 రూపాయలు మాత్రమే అండి. ఇక్కడున్న ప్లాజో పాయింట్లు వచ్చేసి మనకి 299 రూపాయలు పడుతుంది. ఇక్కడున్న ప్లాజో పాయింట్లు మనకు చాలా రకాలుగా ఉన్నాయి. ఇక్కడ కూడా ఇక్కడ 299 రూపాయలు పడుతుంది. అక్కడ 199 రూపాయలు పడుతుంది. ఇక్కడ మనకి చాలా టాప్స్ కనిపిస్తున్నాయి. ఇక్కడ ఈ టాప్స్ మనకి 199 రూపీస్కే వస్తున్నాయి. ఈ పక్కనున్న టాప్స్ కూడా మనకి 199 రూపీస్కే వస్తున్నాయి. ఇక్కడ రకరకాల టాప్స్ ఉన్నాయి. ఈ టాప్స్ కూడా మనకి 109 రూపాయలు, 199 రూపాయలు పడుతుంది. ఈ టాప్స్ వచ్చేసి మనకి టాప్స్ 100 రూపాయల ఆఫర్లో ఉంది. ఈ టాప్స్ రెండు కొంతే 100 రూపాయల ఆఫర్లో ఉంది. ఇవి వచ్చేసి మనకి 699 రూపాయలు పడుతున్నాయి. 699. ఇక్కడ వచ్చేసి మనకి 599 పడుతుంది. ఇక్కడ ఈ టాప్స్ అయితే మనకి చాలా బాగున్నాయి. ఇక్కడ ఈ టాప్స్ మనకు రెండు కొంతే మనకి 50 రూపాయలు ఆఫర్లో ఉన్నది ఈ టాప్స్. ఇంకా ఇక్కడ లేడీస్కి షర్ట్స్ 199 ఉన్నాయి. ఈ షర్ట్స్ 299. టీ షర్ట్స్ కూడా ఉన్నాయి 399 రూపీస్కి. ఈ టీ షర్ట్స్ మనకు 399 వస్తున్నాయి. ఇక్కడ ఉన్న డ్రెస్సెస్ 499, 599 ఉన్నాయి. ఈ షర్ట్స్ 599 వస్తుంది. ఇంకా మఫ్లర్ క్యాప్స్ 99 రూపీస్కే వస్తున్నాయి. ఇంక ఇక్కడ షర్ట్స్ 399, ఇక్కడ 499, 399 షర్ట్స్ ఉన్నాయి. ఇక్కడ కింద షర్ట్స్ కూడా మనకి 399, 299కే వస్తున్నాయి. ఇక్కడ 75% ఆఫ్లో మనకి టీ షర్ట్స్ వస్తున్నాయి. నెక్స్ట్ మనం ఇంకా ఈ స్వెటర్స్లోకి వెళ్తే లేడీస్ స్వెటర్స్ ఇవి 599 rupees sweat shirts. And ఇక్కడ 199, 299, 299 T shirts ఉన్నాయి. ఈ టీ షర్ట్స్ 199, 299కే వస్తున్నాయి. ఇక్కడ ఇంకా రెండు తీసుకుంటే మనకి 100 రూపీస్ ఆఫర్లో ఉన్నాయి. మూడు తీసుకుంటే మనకి ఒకటి ఆఫర్లో వస్తుంది. ఇంకా మనకి స్వెటర్స్ 499 ఉన్నాయి లేడీస్వి. జీన్స్ ప్యాంట్ 999 ఉన్నాయి. ఈ ట్రాక్ ప్యాంట్స్, ఈ ట్రాక్ షర్ట్స్ అనేవి మనకి 299 నుండే స్టార్ట్ అవుతున్నాయి. 299, 399, 349, 499 రూపీస్కి ఈ ట్రాక్ ప్యాంట్స్, ట్రాక్ షర్ట్స్ వస్తున్నాయి. ఇంకా ఈ డ్రెస్ మనకి 699 మాత్రమే వస్తుంది. అండ్ పక్కన ఉన్నది కూడా 499 వస్తుంది. ఆ పక్కనున్న కూడా మనకు 299 వస్తుంది. ఇక్కడ ట్రాక్ ప్యాంట్స్ చాలా ఉన్నాయి లేడీస్కి. ట్రాక్ ప్యాంట్ మనకి 199 నుండే స్టార్ట్ అవుతుంది. 199కి ట్రాక్ ప్యాంట్ వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ స్వెటర్స్ వచ్చేసి మనకు 499కి వస్తుంది. ఈ పక్కనున్న టీ షర్ట్స్ మనకి 399 నుండే వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఉన్న ప్యాంట్స్ వచ్చేసి మనకి 899 నుంచి స్టార్ట్ అవుతున్నాయి. ఇక్కడున్న డ్రెస్సెస్ మనకి 299, 399 నుంచే వస్తున్నాయి. ఇక్కడ మనకి రెండు కొంటే 100 రూపీస్ మనకు ఆఫర్లో ఉంది. ఇక్కడ ఉన్న మనకి 299, 399 నుంచి స్టార్ట్ అవుతున్నాయి. ఇక్కడ 299కి వస్తున్నాయి, ఇక్కడ 399కి వస్తున్నాయి. ఇక్కడ ఉన్న టీ షర్ట్స్ మనకి 299కే వస్తున్నాయి. అండ్ ఇక్కడ ఉన్న డ్రెస్సెస్ కూడా అన్నీ వస్తున్నాయి. ఇక్కడ మూడు షర్ట్స్ కొంటే ఇక్కడ మనకు ఒకటి ఫ్రీగా వస్తుంది. అంటే మూడు కొంటే ఒకటి ఫ్రీ అండి. 199కి మనకు స్టార్ట్ అవుతుంది. అండ్ ఇక్కడ మనకి 499కి డ్రెస్ వస్తుంది, కనిపిస్తున్నది స్వెటర్ టైప్లో ఉన్నది. ఇక్కడ కనిపిస్తున్నది 399 నుండి స్టార్ట్ అవుతుంది. ఇక్కడ మనకి మూడు కొంటే ఇక్కడ కూడా మనకి ఒకటి ఫ్రీగా వస్తుంది. అండ్ ఇక్కడ ఉన్నది మనకి 499 నుండి స్టార్ట్ అవుతుంది ఈ డ్రెస్సు. అండ్ మీకు ఇక్కడ కనిపిస్తున్న డ్రెస్సులన్నీ కూడా 299 నుండి స్టార్ట్ అవుతున్నాయి. 21 ఇక్కడ కనిపిస్తున్నాయి మనకి 219 స్టార్ట్ అవుతుంది. 219 రూపాయల నుంచి స్టార్ట్ అవుతున్నాయి. ఇక్కడ కనిపిస్తున్న ఎల్లో కలరు ఈ డ్రెస్సెస్ అన్నీ 219 నుంచి స్టార్ట్ అవుతున్నాయి. ఇక్కడ క్యాప్స్ మనకి 99 రూపాయలకే దొరుకుతున్నాయి. ఇక్కడ మనకి రౌండ్ నెక్ టీ షర్ట్స్ అని చెప్పేసి మనకి 119 రూపాయల నుంచే స్టార్ట్ అవుతున్నాయి. ఇది 119 రూపాయలకే రౌండ్ నెక్ టీ షర్ట్స్కు లేడీస్కి వస్తుంది. ఇక్కడ మనకి పార్లే 2020 ఫ్యామిలీ ప్యాక్ ఇక్కడ కుకీస్ వచ్చేసి మనకి బై వన్ గెట్ వన్లో ఉందండి. ఇది మనకి 190 రూపాయలకు వస్తుంది. ఇది ఒకటి కొంటే ఒకటి ఫ్రీ. ఇక్కడ 67 రూపాయలకి మనకి హ్యాపీ హ్యాపీ బిస్కెట్స్ వస్తున్నాయండి. ఇది ఎంఆర్పి 133 ఉంది, మనకు 67 రూపాయలకే వస్తుంది. ఇక్కడ 2020 పార్లే వాళ్ళది గోల్డ్ కుకీస్, ఇది మనకి రెండు కొంటే ఒకటి ఫ్రీ అండి. ఇక్కడ ఇంకా వీటా మ్యారీగోల్డ్ అని బిస్కెట్స్ ఉన్నాయండి. ఇవి పార్లే వాళ్ళవి. ఇవి కూడా 80 రూపీస్కే మనకు వస్తున్నాయి. 100 రూపీస్ ఎంఆర్పి ఉంది. ఇక్కడ ఇంకా నెక్స్ట్ ఆరెంజ్ మ్యారీగోల్డ్ ఉందండి. ఇక్కడ నెక్స్ట్ గుడ్ డే ఉందండి. గుడ్ డే క్యాష్ మనకు 500 గ్రామ్స్ వచ్చేసి 90 రూపాయలండి. ఎంఆర్పి మనకి 100 రూపాయలు ఉంటుంది. ఇక్కడ సన్ఫీస్ట్ మామ్స్ మ్యాజిక్ అండి. ఇది మనకి 95 రూపాయలకు వస్తుందండి. అండ్ నెక్స్ట్ ఇక్కడ మనకి బార్బోన్ అని చెప్పేసి చాక్లెట్స్ ఉన్నాయండి. ఇవి మనకి రెండు ప్యాకెట్స్ కొంటే మనకు ఒక ప్యాకెట్ ఫ్రీగా వస్తుందండి. Family pack Britannia Bourbon. And పక్కనే మనకి Good Day family pack biscuits కూడా ఉన్నాయండి. క్యాషు బిస్కెట్స్ చాలా బాగున్నాయి. ఇక్కడ బై వన్ గెట్ వన్ free అని చెప్పేసి మనకి న్యూట్రీ క్రంచ్ డైజెస్టివ్ అని చెప్పేసి ఉంది. అది మనకి ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అండి. ఇక్కడ మళ్ళీ పార్లే 2020 గోల్డ్ క్యాషు కుకీస్ అండి. ఈ బిస్కెట్ చాలా బాగుంటాయి, 95 రూపాయలే. ఇక్కడ మొనాకో అని చెప్పేసి ఇక్కడ బిస్కెట్స్ ఉన్నాయి, డిమార్ట్లో లాగానే ఉన్నాయి. అది మనకి 57 రూపాయలకే వస్తుంది. ఇక్కడ బై టూ గెట్ వన్ అండి. Family pack Good Day Britannia biscuits cashew cookies ఆల్ బిస్కెట్స్ మన buy two get one అండి. ఇవి రెండు కొంటే ఒకటి ప్యాకెట్ ఫ్రీగా వస్తుంది. ఇవన్నీ చాలా చాలా అట్రాక్ట్ చేయడానికి, చిన్నపిల్లల్ని అట్రాక్ట్ చేయడానికే మెట్ల దగ్గర పెడతారు. ఇవి చాలా బాగున్నాయి. ఇక్కడ సన్ఫీస్ట్ వాళ్ళది మామ్స్ మ్యాజిక్ ఉందండి. ఇది కూడా బై వన్ గెట్ వన్ అండి. సూపర్ ఉన్నాయి, చాలా స్టాక్ ఉంది. 95 రూపీస్కి వస్తుంది మనకి సింగిల్. ఇది కూడా బై వన్ గెట్ వనే ఉందండి. మ్యారీగోల్డ్ ఫ్యామిలీ ప్యాక్ అండి. ఇది కూడా చాలా బాగుంది మనకి. ఇది కూడా మనకి చాలా స్టాక్ ఉంది. మ్యారీగోల్డ్ ఫ్యామిలీ ప్యాక్ ఇది 50 గ్రామ్స్ ఎక్స్ట్రా కూడా వస్తుంది. ఇది మనకి ఎంఆర్పి వచ్చేసి 142 ఉందండి. ఇది మనకి 136 రూపీస్కే వస్తుందండి. ఇంకా ఇక్కడ మనకి టోస్ట్లు కూడా వస్తున్నాయండి. 198 రూపీస్కి మనకి టోస్ట్లు వస్తున్నాయి. ఇక్కడ ఎంఆర్పి 240 రూపీస్ వస్తుంది. సరే అండి, సెకండ్ పార్ట్లో కలుద్దాం.